నమస్కారం అండి, నా పేరు కృష్ణవేణి. అందరూ బాగున్నారండి? నేనైతేనండి ఈ వర్షాకాలం మంచి హెయిర్ ప్యాక్ చెప్తానండి. చూడండి, ఇదేంటనుకుంటున్నారండి? ఇది నేలుసురండి. నేలుసురు అయితే జుట్టుకి చాలా మంచిది. ఎలాగంటే చాలామందికి సుండు, దురద, చాలామంది అయితే చిన్నపిల్లలు కానీ పెద్దోళ్ళ వరకు పెట్టుకోవచ్చండి. చిన్నపిల్లలకైతే చూడండి బాగా గోకుతారు. గోకితే చిన్న చిన్న పుండు కింద పడుతుందండి, అంటే పుళ్ళు కింద పడతాయి గోకితే. అలాంటి అయినా తగ్గిపోద్దండి. దీనివల్ల జుట్టు కూడా చక్కగా మెత్తగా ఉంటుంది. ఇదిగో చూడండి, నేలుసురు అంటే ఎలా ఉంటుందంటే ఇంగోండి చిన్న చిన్న కాయలు ఉంటాయి. ఆకు కింద వరుసగా లైన్గా చిన్న కాయలు ఉంటాయి చూడండి. ఇదంతా దూసేసుకుని మిక్సీ గిన్నె వేసుకుని ఇంచక్క పలసగా రుబ్బేసుకునండి. అప్పుడు జుట్టుకు బాగా పట్టించుకోవాలండి. పట్టించుకున్న తర్వాత ఒక అరగంట ఉంచాలి. అరగంట ఉంచి తలంటుకోవాలండి. నేనైతే మట్టుకి ఈ హెయిర్ ప్యాక్ కూడా జుట్టుకి ఎలా పట్టించుకోవాలో మళ్ళీ ఇంకొక వీడియోలో చెప్తానండి. నేనైతేనండి కొన్ని వేల మందికి హెయిర్ ప్రాబ్లం తగ్గించానండి. మీకు కూడా ఆయిల్ కావాలితే ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అవుతే మీ ఏజ్ హెయిర్ ప్రాబ్లం తెలుసుకుని ఇస్తానండి. ఎవరికైనా ఇస్తానండి.